ఈ మధ్యన నాకొక డౌట్ అడిగారు. ఏంటంటే, మేము ఇప్పుడు ఫ్రూట్స్, వెజిటబుల్స్ మీరు చెప్పినట్టు ఎక్కువ తీసుకోవాలి అని ఓకే అండి. కానీ ఒక చిన్న డౌట్, దాన్ని ఎలా వాష్ చేయాలి? ఇంత కెమికల్స్, ఇన్ని ఇన్సెక్టిసైడ్స్, ఇంత పెస్టిసైడ్స్ వాడుతున్నారు. సాయిల్ నుంచి తీస్తారు. ఎలా మనకి క్లీన్ చేయాలో అర్థం కావట్లేదు అని. సో, దీని గురించి మేము గైడ్‌లైన్స్ అన్నీ సెర్చ్ చేశాననమాట. నాకెక్కడా కూడా ఇది వాడి క్లీన్ చేయాలి అని ఎక్కడ గైడ్‌లైన్ అయితే లేదు. సో, ప్రాక్టికల్ పర్పసెస్‌గా మీరు రన్నింగ్ ట్యాప్ వాటర్‌లో అడిక్వేట్ టైమ్ వాష్ చేసి, అది పీల్ చేసే రకంగా బీరకాయో ఇవన్నీ అయితే పీల్ చేస్తారు కాబట్టి ఆటోమేటిక్‌గా పోతది. సో, అందులో వరీ అవ్వాల్సిన లేదు. ఏదైతే పీల్ చెయ్యరో, ఆ పీల్ చేయని వాటికి కూడా మీరు థరోగా వాష్ చేయండి. కొంతమంది సాల్ట్ వాటర్, వెనిగర్ యూజ్ చేసి కూడా క్లీన్ చేస్తారు. Nothing harm. But there is no recommendation. And second important thing, cut చేసి నీట్‌గా వాటిని సోక్ చేయనా? వద్దు. ఐసీఎంఆర్ ఏం చెప్తుందంటే మీరు after cutting don't soak in water.